అందరికీ hi, welcome to my channel Harini's World. ఈరోజు వీడియోలో రాగి సంగటి ఇంకా మటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. మటన్ కర్రీ ఎలా చేయాలో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, బట్ నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటానో చూపిస్తాను. ఇంకా రాగి సంగటి, రాగి ముద్దని రోజులో ఒక్కసారైనా తినండి, చాలా మంచిది హెల్త్కి. రాగి సంగటిని తినడం వల్ల ఎముకలు ఇంకా దంతాలు చాలా బలంగా ఉంటాయి. ఇంకా షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతాయి. బరువు కూడా హెల్తీగా తగ్గుతుంది. ఇవే కాకుండా ఇంకా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి రాగి ముద్దని రోజు తినడం వల్ల. రోజులో ఒక్కసారైనా తినండి ఈ రాగి ముద్దని, ఎంతో హెల్తీగా ఉంటారు. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాం. ముందుగా మటన్ కర్రీ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకుందాం. వేడి చేసుకున్నాక ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడి చేసుకుందాం ఒక నిమిషం పాటు. నూనె వేడయిన తర్వాత ఒక 2 ఉల్లిగడ్డలు తీసుకుంటున్నా. నేను మీడియం సైజులో ఒక 2 ఆనియన్స్ అయితే తీసుకున్నా. అలానే ఒక 4 పచ్చిమిర్చీలని కాట్లు పెట్టుకొని వేసుకున్నా. ఉప్పు వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది ఆనియన్. నేను ఒక టీ స్పూన్ వరకు వేసుకుంటున్నా. ఆనియన్ వేసాక అలా వదిలేయకుండా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటైనా కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిగడ్డ దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లి పేస్ట్ వేసుకుంటున్నా. కొంచెం స్పైసీగానే ఉండాలి నాన్ వెజ్ ఐటమ్, సో ఎక్కువే పడుతుంది. అల్లం వెల్లి పేస్ట్ వేసాక మంటని సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం కలుపుకున్నాక వెంటనే మటన్ వేసుకుందాం. అల్లం వెల్లి పేస్ట్ని ఎక్కువగా ఫ్రై చేయొద్దు, ఫ్లేవర్ పోతుంది. నేను ఇక్కడ ఒక 500 గ్రామ్స్ వరకు మటన్ తీసుకున్నా. ఇక్కడ నేను చేసేది మటన్ పులుసు. రాగి సంగటిలోకి పులుసుగా చేసుకుంటేనే పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ చేసినా కానీ అన్ని నోటిఫికేషన్స్ చూడొచ్చు మీరు. నేను ఇక్కడ ఒక 6 నిమిషాలు మటన్ ఫ్రై చేసిన తర్వాత మూత తీసుకుంటున్నా. పచ్చివాసన మొత్తం కూడా పోతుంది అలా ఫ్రై చేసుకుంటే. నేను ఇక్కడ 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నా. మీరు తీసుకునేది టేబుల్ స్పూన్ అయితే 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న మటన్ క్వాంటిటీకి 2 టీ స్పూన్స్ అయితే సరిపోతుంది నాకు. అలానే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి కాసేపు అలా వదిలేద్దాం. ఒక 6-7 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఓసారి మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకుంటున్నా. ఇది 250 ml ఉంటుంది గ్లాస్ అయితే. ఇక్కడ నేను తీసుకున్న మటన్ లేతగా ఉంది, అందుకే ఒక గ్లాస్లో ఉడికిపోతుంది. మటన్ ముదురుగా ఉంటే ఒక 2 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మటన్ మూత పెట్టి అలా వదిలేసిన తర్వాత చింతపండు నానబెట్టుకుందాం. నేను ఇక్కడ మీడియం నిమ్మకాయ సైజులో చింతపండు అయితే తీసుకున్నా. మటన్ ఉడికేలోపు రాగి సంగటి కోసం ఒక లోతు గిన్నెని తీసుకొని ఎసరు పెట్టుకుందాం.
ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ కప్పుతో ఒక 12 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకుందాం. నీళ్లు వేసుకునేటప్పుడు కొలతలతో వేసుకోవాలి. రాగి పిండిని ఎంత తీసుకుంటున్నాం, ఇంకా బియ్యం ఎంత తీసుకుంటున్నాం అన్న దాన్ని బట్టి కొలుచుకోవాలి. నేను చెప్తాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఎసరును మరగనిద్దాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించిన తరువాత, మీడియం ఫ్లేమ్లో ఎసరుని మరిగించుకున్న తరువాత గంట ముందు నానబెట్టిన బియ్యాన్ని వేసుకుందాం. మీరు తీసుకునేది రేషన్ బియ్యం అయితే ఇంకా హెల్దీగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఏ కప్తో అయితే నేను నీళ్లు వేసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం వేసుకొని నానబెట్టుకున్నా. అదే కప్పుతో రాగి పిండిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మరగనిద్దాం. ఇప్పుడు మటన్ని చూసుకుందాం. ఆల్మోస్ట్ ఉడికిపోయింది మటన్. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి మసాలానైతే ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ ఓల్ గరం మసాలా తీసుకుంటున్నా. 4 లవంగాలు, 2 ఇలాచీలు, 1 ఇంచు చెక్క, ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు సాజీర తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు రాగి సంగటిని కూడా అప్పుడప్పుడు బియ్యం ఉడికిందో లేదో చూసుకుంటూ ఉండాలి. బియ్యం పట్టుకుంటే విరిగిపోవాలి, అంత మెత్తగా ఉడకాలి. అండ్ ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ చేసినా కానీ అన్ని నోటిఫికేషన్స్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ బియ్యం కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. చేతిలో పట్టుకొని నలుపుకుంటే విరిగిపోయేలా అంత మెత్తగా అవ్వాలి. బియ్యం మంచిగా ఉడికిన తర్వాత రాగి పిండిని వేసుకుందాం. ఇక్కడ నేను 2 కప్పుల వరకు రాగి పిండి వేసుకుంటున్నా. గుర్తు పెట్టుకోండి, 2 కప్పుల రాగి పిండి, 1 కప్పు బియ్యం, 12 కప్పుల వరకు వాటర్. ఇక్కడ మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మాత్రమే ఉడకనివ్వండి. ఇక్కడ మటన్ విషయానికి వస్తే తీసుకునేటప్పుడు లేతగా ఉందని చెప్పారు, కానీ ముదురుగానే ఉంది. వాటర్ కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేసుకున్నా నేను. మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఒక మెత్తటి ముక్కని తీసుకొని అందులో వేసి ఇలా చేత్తో నలిపితే విరిగిపోతే మటన్ ఉడికినట్టే. సో ఇక్కడ నాకైతే మటన్ ఉడికిపోయింది. ఇప్పుడు మసాలా యాడ్ చేసుకుందాం కలుపుకొని. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నా, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకుంటున్నా, అలానే ఓల్ గరం మసాలా పౌడర్ చేసి పెట్టుకున్నా కదా, అది వేసుకొని కలుపుకోవాలి. యాక్చువల్లీ బయట దొరికే మటన్ మసాలా కంటే ఓల్ గరం మసాలా పౌడర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది మటన్కి. ఇప్పుడు మూత పెట్టుకొని 5-6 నిమిషాలు అలా ఉంచేద్దాం. మంటని సిమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే మసాలా వేసుకున్నాం కదా ఫ్లేవర్ పోతుంది. నేను ఇక్కడ ఒక బిర్యానీ ఆకు వేసుకుంటున్నా, ఇది వేసుకుంటే కూడా బాగుంటుంది ఫ్లేవర్. ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు ఉంది కదా, అందులో నుండి రసం తీసుకొని వేసుకోండి. మీరు పులుపు ఎలా తింటారో అన్నదాన్ని బట్టే వేసుకోండి. చింతపండు ప్లేస్లో వద్దు అనుకునే వాళ్ళు టమాటాని కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ మటన్ పులుసు చేసుకుంటున్నా కాబట్టి చింతపండే వేసుకోవాలి, బాగుంటుంది. చింతపండు వేసిన తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు తక్కువగా ఉంటే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు వదిలేదు. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని కలుపుకుందాం.
చూసారు కదా, పలుచగా కాకుండా తిక్కుగా మంచిగా వచ్చింది గ్రేవీ. ఇలా గ్రేవీ వస్తేనే రాగి సంగటిలో తినడానికి చాలా చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇక్కడితో పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా సంగటి కూడా చేసుకుంటే వేడి వేడిగా తినేయొచ్చు. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. ఇందాక ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఎసరులో రాగి పిండి వేసుకున్న తర్వాత అస్సలు కలపొద్దు, అలానే ఉడకనివ్వాలి. ఇప్పుడు రాగి పిండి అయితే ఉడికిపోయింది మంచిగా. ఇప్పుడు ఇలానే మిక్స్ చేస్తూ ఉండాలి. మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే అది కూడా తీసుకొని మంచిగా మెదుపుకోండి. అక్కడక్కడ ఉండల్లా పొడి పొడిగా ఉంటుంది, అదంతా కూడా పప్పు గుత్తితో ఇలా తిప్పుకుంటూ మెదుపుకోండి. ఎంత మెదుపుకుంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది రాగి సంగటి. మీకు కష్టంగా ఉంటే నెయ్యిని వేసుకొని మెదుపుకోండి, ఈజీగా తిరుగుతుంది. చూసారు కదా, పర్ఫెక్ట్గా మెదిగిపోయింది. ఫైనల్గా నెయ్యిని వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు రాగి సంగటి తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కాసేపు కలిపిన తర్వాత గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకుందాం. మనం రాగి ముద్దలు కట్టుకోవడానికి వీలుగా అవ్వాలి. గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి నెయ్యిని పూసుకొని మీకు ఎంత సైజులో కావాలి అనుకుంటారో అంత ఉండలు కట్టుకోండి. మిగతావన్నీ కూడా అలానే ఉండలు కట్టుకోండి. చూసారు కదా, రాగి సంగటి ఇంకా మటన్ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.